హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ పూలైతే ఎందుకు పెడుతుందో తెలుసా? ఇప్పుడైతే ముగ్గేసి ఆ పూలు పెట్టేసి అందులో దీపాలు పెట్టేస్తే ఆ వెలుగులో మనకు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. చాలా ఆనందంగా ఉంటుంది. ఈ వెలుతురును, చీకటిని వెళ్ళగొట్టే వెలుతురును అయితే మనము ఆస్వాదిస్తాము. అందుకే చూడండి ఈ డెకరేషన్ అంతా. బేబీ హాయ్ చెప్పు. Hi friends, welcome
Hi friends, welcome to ismart Ram Thirumala vlogs.
to Deepavali శుభాకాంక్షలు. దీపావళి శుభాకాంక్షలు పండుగ.
దీపావళి శుభాకాంక్షలు అందరికీ. అయ్యో దేవుడా,
ఓ తెలుగుంటి పిల్ల, నీ ముఖం మీద చెమటేందే పిల్ల,
అది అది పిండి పిండి ముగ్గు అన్నది,
పొద్దున్నుంచి కష్టపడి పని చేసావా, చివరికి ఇక్కడ దాకా వచ్చి నువ్వు ముగ్గులు వేసావా, పాట పాడనీయదు మధ్యలో అంతరాయం చేస్తుంది.
పిండి ముగ్గు పోయే గడుంది సెల్ఫ్లా. ఒకవేళ సెల్ఫ్లా ఉంటే తీసుకురా చాక్ పీస్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా డెకరేషన్ అయితే చేస్తుంది మా ఆవిడ. పువ్వులతోని మధ్యలో ముగ్గు గీస్తుంది. ఇది ఏడిదాకా పరిణమిస్తుందో, ఎలాంటి సంఘటనలతో ముగ్గు ఎండ్ అవుతుందో తెలియదు. ఓ పిసినారి పిల్ల, ఫస్ట్ ఫస్టే చాక్ పీసులు తెప్పిస్తే అయిపోయేదే పిల్ల. ఓ పిసినారి పిల్ల. ఇవన్నీ పూలు, బంతి పూలు ఇట్లా మొత్తం రిల్లేసి మొత్తం రిల్లింది. ఇది ముగ్గులాగా చేస్తుంది చూడండి. బావ్, ముగ్గు ఎంత బాగా వేస్తుంది మా ఆవిడ. అందుకే కాబోలు ఇన్ని ముగ్గులేసి నన్ను ముగ్గులో దించింది. ఇంత ముత్యముంత ముగ్గుల్లో
బాగుందా?
మనం పడిపోతే అంతేలే.
ఏమండి, ఇంకా రెడ్ కలర్ ఇంకా ఫ్లవర్స్
ఓ మిసాల పిల్ల, చూద్దాంలే, అక్కడ తీసుకురా. చాలా బేబీ ఇవి చూడు కదేం పన్నా
ఉన్నాయి.
చాలా.
నువ్వు తెచ్చే వరకు మరి.
ఇదిగో ఆంటీకి
కింద పడతావు మమ్మ.
బో ఈ కొమ్మ అందుద్దా? అందింది. నువ్వు లే వెనకలేనా వెనక. ఇదిగో ఆంటీకి పో. చాలా చూడు
చాలు.
Potti, I love you,
I love you too.
happy birthday to you.
Thank you, thank you so much.
ఇవాళ ఈ దీపావళి పండుగతో పాటు మా బుజ్జికన్న పండుగ కూడా, మా పొట్టి పండుగ కూడా ఉంది. మా పొట్టి పుట్టినరోజు ఇవాళ. పొట్టి పుట్టినరోజు వేడుకలు కూడా అప్పటికి జరుగుతాయి. మీరందరూ ఆ వీడియో చూసి మా ఆవిడను ఆశీర్వదించి నిండు నూరేళ్ళు బాగుండాలని, మరిన్ని పుట్టినరోజులు ఇలానే జరుపుకోవాలని ఆశీర్వదించండి. ఆ వీడియో కూడా సాయంత్రం అయితే రివీల్ చేసి అప్లోడ్ చేస్తాము. ముగ్గు అయితే చాలా బాగా వస్తుంది కదా. మా అల్లుడు పోయి అక్కడ ఉన్నాడేంటి?
అక్కడ ఎవరో చిన్నపిల్లలు ఉన్నారు. అయినా కావాల్సింది ఆయన చూసుకుంటాడు.
ఏదో చిన్న రోబో ఉంది ఆయన దగ్గర, దాంతోనే ఆడుతున్నాడు.
రోబోనా?
చిన్న రోబో.
ఏం చెప్తారు మమ్మ?
రోబో అంటే కదా.
మమ్మ మమ్మ ఇది ఏంటి మమ్మ? వండనా? ముగ్గు ఎక్కడేస్తారు?
ఇక్కడనే ఇందులో దీపాలు పెట్టేస్తుంది.
వాటర్ దీపాలా?
కాదు, కోటర్ దీపాలు.
ఈ గౌరవా
ఎట్లుంది బిట్టి? మంచిగా ఉందా?
మంచిగుంది.
పుట్టినరోజే అత్తది, బర్త్డే హ్యాపీ విషెస్ చెప్పు, హ్యాపీ బర్త్డే అని.
చెప్పిండు చెప్పిండు మాట్లాడు.
మళ్ళీ చెప్పరాదు నా సంతోషం కోసం.
అని సిగ్గు అవుతుంది.
మేము చెప్పచ్చు కదా దాని గురించి, ఇట్లా పూలు వేసుకోవాలి కొంచెం. నీ ముఖం నా ముఖం చూసుకుంటూనే ఉంటారా ప్రేక్షకులు? అందుకే లైక్లు అత్తలు, వ్యూస్ అత్తలు. ఏం మాట్లాడకుండా మాట్లాడు.
అవును, బంతిపూలు ఎంత తెచ్చినావు?
ఇలా బంతిపూలు వేసి
గట్టిగా గట్టిగా చెప్పు.
దీపాలు పెడితే సూపర్ ఉంటుంది. సాయంత్రం చూడండి ఎంత బాగుంటుందో.
సూపర్ ఉండడానికే బంతిపూలు వేసి దీపాలు పెడతానులా, లేకపోతే దీపావళి అని వెలుతురు కావాలి, చీకటి వెళ్ళిపోవాలని.
దీపావళి రోజు ఇట్లా పెడితే లక్ష్మి ఇంటికి వస్తుంది మంచిగా.
ఏ లక్ష్మి?
ధనలక్ష్మి, ధనలక్ష్మి,
సువర్ణ లక్ష్మి, భాగ్యలక్ష్మి,
ధనలక్ష్మి.
చదువుల లక్ష్మి.
గంటగనం ఎక్కుతున్నారు మా ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్స్ వాళ్ళు
ఓ మిసల పిల్ల. ఏంటో చిరంజీవి గారి సినిమా వచ్చి సాంగ్ వస్తుంటే అదే వస్తుంది నోట్లోకి.
పొద్దున్నుండి అదే పాట పాడతాను.
ఎందుకంటే ఉదిత్ నారాయణ కదా సాంగ్ పాడింది, చాలా రోజులు అవుతుంది, ఆ వాయిస్ అలానే వస్తుంది నోట్లోకి. ఎందుకంటే నాది కూడా కొంచెం ఉదిత్ నారాయణ లాగానే ఉంటుంది వాయిస్. ఏ మిసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాల పిల్ల వచ్చింది కదా, అలానే వచ్చింది కదా, same same to same same vibe ఉంది.
కొడతారు. రాలే, అస్సలు రాలే.
వైబ్ ఉంది బేబీ ఉందిలే, దీపావళికి నీలో వైబ్ ఉందిలే. అంజని పుత్రుడా వీరాది వీరుడా దూరుడా ధీరుడా, ఈ ముగ్గు కావట్లేదు. యహ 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 యహ. ఎక్కడ దీపాలు ఎక్కడెక్కడ ఒకసారి చూపెట్టు, పాయింట్ అవుట్ చేయి. ఆ చుట్టూరంగా దీపాలు పెట్టన్నట, మధ్యలో పూల మధ్యలో.
ఇక్కడ చుట్టూరంగా పెట్టాలి.
ఇంకా ఆ రెడ్ ఫ్లవర్ మధ్యలో కూడా పెడతావా?
ఇంకా ఇక్కడ కూడా పెడదామా? ఇక్కడ పెడదాం.
అబ్బా మా ఆవిడ ఎంత మంచిగా చేస్తాను ముగ్గు.
ఓకే.
చాలా బాగుంది ముగ్గు అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి ఎంత బాగుంది అనేది ముగ్గు. ఇలా అయితే సింపుల్గా ముగ్గులు వేసుకోవచ్చు. ఫస్టే పూలు వేసేసి దాని చుట్టూ గుండాలు పెట్టేసి అందులో పూలు నింపేస్తే ఆ గుండాలలో అదే అయిపోతుంది ముగ్గు.
టక్కా.
రాని వాళ్ళు ఇలా ఈజీగా నేర్చుకోండి, వచ్చిన వాళ్ళు
అయితే కలర్స్ నింపేదాన్ని ఫస్ట్లో, చాలా లేట్ అయ్యేది. ముగ్గు కన్నా మస్తు గంట టైం పట్టేది.
అవునా?
అందుకోసమని ఇట్లా ఫ్లవర్స్ తోటి వేసినాం అనుకో, టైం సేఫ్ అవుతుంది, తొందర దీపాలు పెట్టచ్చు, చీకటి పడకముందే పనులన్నీ అయిపోతాయి.
తొందర అయిపోతలేదా మరి?
అవును బేబీ.
ఊళ్ళో పువ్వులు బాగా పోతున్నాయి.
ఎట్లుంది బిట్టి?
బాగుంది.
బాగుందా?
బాగుందమ్మా బాగుంది నువ్వు వేసిన ఈ ముగ్గు.
నేనంటే బాగుంది బాగుంది అంటావు.
ఏమైంది?
నేనేమంటే మామ అదే పాట పాడతాడు.
అంతేనా?
బెటవు శబాష్ బెటవు.
ఫ్రెండ్స్ ఇగో మా దీపాంతాలు వచ్చాయి. కడిగినావా నాని? కడుగుడా వీటిని? అలా నేను బాగానే ఉన్నాయి కదా.
బాగానే ఉన్నాయి ఇవి బయట పెట్టేటి.
ఇగో ఇది కూడా దీపాంత అంత తాబేలది ఒకటి ఆర్డర్ చేసి పెట్టింది.
ఎప్పుడు
అది కూడా అందులో నీ నూనె బాగా ఆరిపోయింది అన్నట్టు.
ఇప్పుడు అక్కడ క్లాత్ ఉండే నాన్న, ఒక క్లాత్ అక్కడ పొయ్యి కాడ ఉంది.
క్లాత్ అట. అయ్యో ఆయిల్ అయితే పోస్తుంది దీపాంతాల్లో.
మా మమ్మీ కూడా అతనే చేసింది.
ఎట్లా చేసింది?
అతనే
ఇలా నూనెలో తడిపి పెడితే ఎక్కువసేపు మండుతాయా? అవునా నాని?
కొంచెంసేపు ఉంచితే నానబెట్టినట్టు అవుతుంది.
అవునా?
ప్యాకెట్ ఎక్కాలి నీకు.
నువ్వు వారేసింది మేము తెచ్చుకున్నాం. ఆయన డౌట్ చూసినావా? ఈ ప్యాకెట్ అటు ఎక్కడ?
అది రోడ్డు మీద అటు పోతా అంటే గార్బేజ్లో దొరికింది, తెచ్చుకున్నాం. డ్రైనేజ్లో చేతి పెట్టాను.
ఏ ఆయన డౌట్ ఏంటి తెలుసా? ఇలా చిన్నపిల్లల బాంబులు ఉంటాయి.
అదే అదే అది టపాసులు, అది చిన్నది. డ్రైనేజ్లో చేతి పెట్టాను, దొరికింది, తీసుకొచ్చుకున్నా. ముట్టుకున్నావు. మల్లిక గంధ.
నేను పట్టుకోలే మమ్మీ. అటే పట్టుకో, అటే పడు.
ఆయనకు చెప్పినావా? ఆయన సడన్ అనుకున్నాడు.
ఏం చేస్తారు? నువ్వు లేపు సింధుబాబు, నువ్వే లేపు. అటు పోయి అందుకో.
వాటర్ ఉన్నాయి చూడు నాని.
గట్ల పెట్టుకుంటూ పోయి గట్టెటు పోతాను.
ఫ్రెండ్స్, ఇవి కొత్తగా ఉన్నాయి అనుకుంటాను. ఇవి వాటర్ పోస్తే లైట్లు వస్తాయి. ఆర్డర్ పెట్టుకుందా చూడండి, మొన్న ఆర్డర్ పెట్టింది. ఇట్లా వాటర్ ఒక్క చుక్క పడంగానే లైట్ వెలుగుతుంది. మరి పొద్దున్న చేస్తూ పొద్దున్న లేస్తూనే తనకు I love you చెప్పాలి ఏ పూట కా పూట. నే కంట్రోల్లో ఉండాలి. టరారనే నేననే చిన్నంటే
అయ్యో పలకొట్టక అక్కడ పెట్టే.
వద్దురా సోదరా, పెళ్ళంటే నూరే ఎల్లమంటారా, ఆదరా బాదరా నువ్వు ఎల్లెల్లి గోతులో పడద్దురా రే.
ఇల్లు వాళ్ళ కొట్టాలి. ఇలా చిప్పల చిప్పలు పడుతుంది.
ఓకేనా?
పెరుక రమేష్ అని.
అయిపోయింది. ఇప్పుడు
ఏ పని
నువ్వు కూర్చున్న కాడ రౌండ్గా గివ్వి
ఫ్రెండ్స్, నాకు కూడా చెప్పిందిగా పని, ఈ గద్దె మీద దీపం అంతా ఇవ్వమని. మళ్ళీ ఇంకా చాలు కదా. చూసినా ఎంత సూపర్గా వేసాను. ఇటు కూడా వేయాలి ఇంకొంచెమా.
ఇంకొంచెం వెడల్పు.
చుట్టేస్తుంది చుట్టూ. ఈ ఆడళ్ళు ఉన్నారే, మన మొగళ్ళ మాట అస్సలు వినరు.
పైదానికి పడు, పైదానికి అటు ఇటు.
పైదా అన్న ఇటు వద్దా?
ఇది అక్కడ గినబోతుందా?
చిన్న పన్ననే.
నేను కూడా ఎత్తాననే పూలు.
నేను కూడా ఎలా
పైన అన్న
పైన కూడా రౌండ్
చూడండి ఫ్యాన్.
పైన
కొంచెం అటు ఇటు గడపకని పెట్టు మరి.
అట సరిగా నువ్వు లేవే, మోకాళ్ళు ఒత్తుతానే లే గద్దె.
ఓకే ఓకే ఓకేనే.
వాటర్ దీపాలు కూడా ఉన్నాయా?
ఇట్లా నాదే ఎక్కువ పని అయింది ఫ్రెండ్స్ మా ఆవిడ కన్నా. నన్ను చంపుతుంది బర్త్డే అని పొద్దున్నుంచి పని చెప్పి చెప్పి ఇగో ఈ మామిడాకులు పెట్టించింది. ఇంకో ఇటు బంతిపూలు కట్టిన, ఇటు బంతిపూలు కట్టిన, అవి అక్కడ బంతిపూల దండ పెట్టిన. చూడండి ఈ ఫ్లవర్స్ తీసుకుపోయి కొనుక్కొని వచ్చిన.
సరే గిరి ఇగో ఇటు రావే ఓసారి
ఇంకో ఈ బంతిపూలు చూడండి ఎలా ఉంది, ఒకసారి చూపిస్తా ముందు నుంచి. మా ఆవిడ పిలుస్తాను కానీ పట్టించుకోవద్దు. ఇంకో చూడండి ఎంత మంచిగా సెట్ చేసిన నేను. మలికగా పైన లైట్లు కూడా సెట్ చేసినాం, అది రాత్రి వస్తాయి. చెప్పు నువ్వే వేసే ఇటు కూడా అక్కడి దాకానా అంతేనా? కొసగున్నా
ఇటు ఎత్తురా.
నాగేష్ బాబు.
చూసిందా ఫ్రెండ్స్, నాతో నేర్పిస్తుంది. అక్కడి దాకా అన్న మొత్తం
అయ్యో గంతగనం కాదు, ఇట్లా రెడ్ ఎల్లో రెడ్ ఎల్లో.
Red L red లే
దీనిలో పెడతా.
అయ్యో ఉన్నది
రెడ్ ఎల్లో ఏది
మళ్ళీ తీస్తాను ఏంది, అటు పడద్దు ఒక్కటి కూడా.
మొత్తం చుంచి నాకు సుంప తెంపత్తలేదు, సుంచత్తలేదు. రెడ్ ఎల్లో నాట ఇట్లా ఏ అన్నట.
Red L red.
Red కాదు ఇది ఆరెంజ్. మళ్ళీ పడద్దు, ఇవన్నీ పడ్డాయి, నువ్వే పడేసినావు కదా.
అటు పడద్దు ఒక్కటి కూడా, అటు పడనిస్తాను. ఇవి అవి కలుతానే ఎందుకు మరి, నీ చేతులు కరెక్ట్ ఉంటలేవు.
చూడండి ఎల్లో ఈ లాస్ట్కి అయిపోతుంది. తెంపి మొత్తం తెంపి
లల్లా కల్లా కల్లా.
అసలు నువ్వు వేసిందని నేను వేసిందని ఎంత ఘోరం ఉంది. కొంచెం కొంచెం మంచిగా రాదిగో అవి అట్లా అనద్దే, వేసేటప్పుడు గిట్ట గిట్ల అనుకుంటే వేయాలి.
చూడు ఎంత మంచి.
అలుకుతున్నావేంది?
ఓకే
రెడ్ ఆడ గ్యాప్ చూడు ఎట్లున్నదో. ఇగో ఎల్లో ఇంకింది ఆరెంజ్ సేమ్ ఇలానే తనవేంది. ఈ ఎడ్జుకు ఇట్లా ఇగో ఆరెంజ్ ఆరెంజ్ అవి ఆడలేవు.
అందంగానా? అలాగ అందంగా ఇస్తాను. ఎక్కడ? అయ్యో నువ్వే వేయచ్చు, అందుకే నువ్వే నిన్నే ఇవ్వమంట.
వెలిగించినాక మళ్ళీ తీద్దాం కానీ ఇగో గడబెట్టు అది. దీపావళి రోజైతే దీపారాధన ఇలా జరిగింది ఫ్రెండ్స్. పూలతో ఇలా అలంకరించుకొని మంచిగా పూజ చేసుకున్నా.
చూసినా ఫ్రెండ్స్ ఎంత మంచి ముగ్గేసింది ఫ్లవర్స్తోని దీపావళి రోజు.
ఆనే నిలబడు.
Happy Diwali, happy Diwali, happy Diwali. రామే బిట్టి పట్టుకో, ఇగో తిప్పే పట్టుకొని తిప్పి లాస్ట్ పడే. వదిలే వదిలే కాదు.
వినపడద్దు ఆన్ చేయవా?
ఆన్లోనే ఉంది. ఒకటి పెడతా.
సైడ్కి అంతేనా? రావే, రా.
హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ.
పట్టుకో చేతిలో. Happy Diwali, happy Diwali, happy Diwali.
ఏ పట్టు. Happy Diwali.
Happy Diwali friends. Okay friends, ఇగో ముగ్గు అయితే మంచి మంచి పూలతోని అలంకరించింది. అందులో దీపాలు పెట్టి దీపావళి సందడి సందడిగా అవుతుంది అన్నట్టు. అక్కడ కూడా మీ దగ్గర కూడా సంబరాలు జరుపుతున్నా అనుకుంటున్నాను. ఓకేనా? ఓకే, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అబ్బా, గా గంట గట్టిగా కొట్టండి. <laughs>